నిర్మల్ జిల్లా ఖానాపూర్లో Mega9TV క్యాలెండర్ను ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు ఆవిష్కరించారు. మీడియా రంగంలో తనదైన ముద్ర వేస్తున్న Mega9TV ప్రసారాలపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఛానల్ యాజమాన్యానికి, ప్రతినిధులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజాస్వామ్యంలో మీడియా పాత్ర అత్యంత కీలకమని ఎమ్మెల్యే కొనియాడారు. ముఖ్యంగా Mega9TV ప్రజల సమస్యలను వెలుగులోకి తీసుకురావడంలోనూ, ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయడంలోనూ ఒక వారధిలా పనిచేయాలని ఆకాంక్షించారు.
Mega9 channel TV ఏదైతుంది యొక్క టీవీ ద్వారా ప్రజల యొక్క సమస్యల మీద నిరంతరం కృషి చేయాలి. అదేవిధంగానే మీడియా అంటేనే ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధి. ప్రజా సమస్యల మీద నిరంతరం గొంతెత్తుతూ ఆ సమస్యలని వెలికితీస్తూ ఆ సమస్యల పరిష్కార మార్గం కోసం ప్రభుత్వానికి చేదోడువాదోడుగా ఉంటూ Mega9 channel 2 సంవత్సరాలు కూడా పూర్తి చేసుకున్నది. అదేవిధంగా నూతన సంవత్సరం సందర్భంగా క్యాలెండర్ని కూడా ఆవిష్కరించడం అనేది జరిగింది. Mega9 channel మరి ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Mega9 channel TV ఏదైతుంది యొక్క.